Hey guys, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఏంటి బ్రో ఈరోజు కంటెంట్ అనేసి మీకైతే డౌట్ రావచ్చు. ఈరోజు కంటెంట్ ఏమీ లేదు, కథ వ్యధ సొద అసలు మన వీడియో లోపల అవేమీ లేవు. ఈరోజు టాపిక్ ఏంటంటే జస్ట్ వ్లాగ్ అనమాట. నేనైతే మాకు దగ్గరలో ఉన్న చిన్న తిరుపతి టెంపుల్కి అయితే వచ్చాను. ఈరోజు నాతో పాటు మీరు కూడా ఈ చిన్న తిరుపతి టెంపుల్ని నాతో పాటు ఎక్స్ప్లోర్ చేయండి. రండి, అలా ముందుకి ముందు ముందుకి ఏమేమి ఉన్నాయో నాతో పాటు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Let's get into the video. Friends friends ఇదైతే మన వినాయకుడి విగ్రహం. చూడండి ఎంత అంటే అలంకారంగా ఎంత అందంగా ఉందో. అండ్ చూపించబోయేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. రండి అలాగా నాతో పాటు చూద్దాం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం. చూడండి, అంటే చూడ చూడడానికి అసలు రెండు కళ్ళు చాలట్లేదు నా అంటే నాకైతే చూడటానికి అంత ఆహ్లాదకరంగా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. తర్వాత మీకు ఇంకా కొన్ని అద్భుతమైన విగ్రహాల్ని చూపిస్తాను, నాతో పాటు అలా రండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహాలు ఎంత అలంకారంగా ఎంత అద్భుతంగా ఉన్నాయో ఇవి. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఏముందో నాకు తెలీదు, అలాగా పదండి మనము ముందుకి ఇంకా నెక్స్ట్ ఏముందో చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, మన ఎల్లమ్మ తల్లి. చూడటానికి ఆ అమ్మని అంటే రెండు కళ్ళు అయితే చాలట్లేదు, చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇంకా అలా మనము వీడియోని చాలా లాగ్ అయిపోతుంది ఇప్పటికే, అలా మనం ముందుకి వెళ్దాం పదండి. ఇంకా తిరుపతి టెంపుల్లో ఏమేమి ఉన్నాయో అలా నాతో పాటు మీరు కూడా చూసేద్దరు. కానీ చూడండి ఫ్రెండ్స్, ఇంకా టెంపుల్ ఇక్కడ టెంపుల్ కి ఎంత స్పేస్ ఉందో మధ్యలో. అలాగా రండి, ఇంకా ముందుకి ఏమేమి ఉన్నాయో చూద్దాం. నాతో పాటు మీరు కూడా రండి.
ଯେତିଆ ଲୋକ ଆସିଲେ ଯେ ଦେଖିବା ପାଇଁ ଦେଖିଲେ ସିନା।
లోపల
ఓకే, ఇప్పుడు వీడియో రికార్డింగ్ ఫ్రెండ్స్, యాక్చువల్లీ మనము వచ్చింది చాలా లేట్ అయిపోయాం. సో కాబట్టి ఈ టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉండ్రు. నెక్స్ట్ దీనికి పార్ట్ టూ అయితే ఉంది. పార్ట్ టూలో అయితే మీకు దేవుణ్ణి కూడా మీకు చూపిస్తాను. అండ్ ఇంకా ఇక్కడ మేము కొంచెం లేట్గా మేము ప్లాన్ ఒక ప్లాన్ ఒక టైంలో చేసుకున్నాం. కానీ మేము ఇంటి నుంచి వచ్చే టైం లోపల మాకు రైల్వే గేట్ ఉండడం వల్ల అక్కడ గేట్ పడిపోయింది. సో ట్రాఫిక్ అవన్నీ క్లియర్ చేసి అవన్నీ వచ్చే టైంకి మాకైతే అంటే విజిటింగ్ అవర్స్ అయిపోయాయి. టెంపుల్ని అయితే క్లోజ్ చేస్తారు. అండ్ ఇంకా పదండి, ఇంకా ఈ చిన్న చిన్న తిరుపతిలో ఇంకా ఇక్కడ ఏవేవి ఉన్నాయో మీకు అన్నింటినీ చూపిస్తాను.
ଭିତର ପାଇଁ ଦେଖିବ ଆଗରେ ଦେଖିବା।
అందరూ వెళ్ళిపోతున్నారు. అయిపోయింది వాళ్ళ టైం చూడు. ఫాస్ట్గా అన్ని క్యాప్చర్ చేయాలి.
ఫ్రెండ్ ఓకే ఫ్రెండ్, ఇది వచ్చేసి హనుమంతుని విగ్రహం.
హ్మ్.
చూడండి ఎంత అందంగా ఉందో, చాలా పెద్దగా ఉంది. ఇంకా పదండి అలా. ఇప్పుడు ఇప్పుడే నేను వచ్చింది, చాలా లేట్ అయిపోయాను. సో కాబట్టి మనము త్వర త్వరగా అయితే చూసేద్దాం. అటు ఒకసారి కెమెరామ్యాన్ అటు సైడ్ చూపించమ్మా కొంచెం. ఇదంతా కోనేరు చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఎంత అందంగా ఉందో. ఇక్కడ అంటే ఇక్కడ వాళ్ళు భక్ ఇక్కడ భక్తుల ఏంటి అంటే వాళ్ళు ఆ నీటిలో రూపాయి కాయిన్స్ వేసి ఏదైనా కోరిక కోరుకుంటే అది తీరుతుంది అనేసి వాళ్ళ నమ్మకం. ఇంకా రండి ముందు ముందుకి ఇంకా ఏమున్నాయో చూద్దాం.
ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఇది వచ్చేసి గరుత్మంతుని విగ్రహం. చూడండి, చిన్న తిరుపతిలో ఎలా ఉంటుందో సేమ్ మా పలాస కాశీబుగ్గలో కూడా ఇలానే ఉంది. చూడండి ఒకసారి కెమెరామ్యాన్ అటు సైడ్ చూపించమ్మా. ఇంకా చివరికి చూ అంటే చివరికి అయితే వీడియో చివరికి అయితే వచ్చేసాం. ఇదిగోటి ఇవన్నీ కన్స్ట్రక్షన్స్లో ఇంకా ఉంది, ఇంకా చాలా వరకు పని అవ్వాలి, పని అవుతుంది కూడా. ఇక్కడ చూడండి మీరు చూసినట్లయితే. ఇంకా అలాగా రండి, మనము ఇంకా ముందుకి ఏముందో మీకు నాతో పాటు రండి, మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి కోనేరు. ఇది భక్తులు స్నానం చేయడం కోసం అయితే ఇది తయారు చేస్తున్నారు. కానీ ఇది ఇప్పుడు అంటే అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది. ఇంకా దీన్ని అంటే బాగు చేసే పనుల లోపల అయితే ఉన్నారు. ఇదైతే భక్తులు స్నానం చేయడం కోసం దానికోసము అయితే ఇది తయారు చేస్తున్నారు. కెమెరామెన్ ఒకసారి అలా చూపించమ్మా. చూడండి ఈ వాతావరణం చూసినట్లయితే ఎంత ఆహ్లాదకరంగా ఈ కొబ్బరి చెట్ల మధ్యలో అయితే ఉంది. ఎంత ఆహ్లాదకరంగా ఈ టెంపుల్ని కూడా ఒకసారి చూడండి, ఆ దేవస్థానాన్ని ఎంత ఆహ్లాదకరంగా ఎంత అద్భుతంగా అయితే ఉందో మీరే ఒకసారి చూడండి. అండ్ ఫ్రెండ్స్ నాదైతే నా సైడ్ నుంచి అయితే మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి కానీ టెన్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోతే నేను ఏంటంటే ఇంతకన్నా పెద్ద వ్లాగ్ ఒకటి ప్లాన్ చేస్తున్నాను. అది ఏంటంటే ఈ టెంపుల్లో ఇంకా అంటే ఏమేమి ఇప్పుడు అయితే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయలేదు. ఇంకా ఇక్కడ ఏమేమి అంటే డెవలప్మెంట్స్ జరగనున్నాయి, ఇంకా అసలు ఫ్యూచర్లో ఎలాంటి డెవలప్మెంట్స్ జరుగుతాయి అనేసి అయితే నేను ఖచ్చితంగా అయితే మీకు చెప్తాను. అండ్ ఇలా నేను ఇంకా మంచి మంచి వ్లాగ్స్ చేయాలి అన్నా కూడా నా సైడ్ నుంచి మీ సపోర్టింగ్ నాకు చాలా అవసరం. కాబట్టి ఈ వీడియోని ఈ వీడియో చూస్తున్నప్పుడు ఒక లైక్ వేసుకోండి. ఇంకా మీకు ఏమనిపించింది ఈ టెంపుల్ మీద మీ ఒపీనియన్ ఏంటి కింద కామెంట్లలో తెలపండి. ఇంకోటి ఏంటి, వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. And that's all for today. అందరికీ once again happy Vinayaka Chavithi. మరొక బ్యూటిఫుల్ ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. అంతవరకు నేను మీ వినయ్ కుమార్ మడ్డు. Bye bye.